అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు మూడు వందల డెబ్బై ఆరవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
మార్నింగ్ అందరికీ కూడా. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాన్. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఒక ముఖ్యమైన విషయాన్ని మన దృష్టికి తీసుకుని వస్తున్నాయండి. ఈ విషయాన్ని మనం ఇప్పటికే చర్చించి ఉంటాము, ఉండొచ్చు కూడా. ఒకటే ఒక కర్తవ్యాన్ని భగవంతుడు చేస్తారు. ఒకటే ఒక కర్తవ్యం. ఈ కర్తవ్యం ప్రపంచంలో ఎవరు చేయరు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు చేయరు. అదేవిధంగా ఈ ధర్మ స్థాపకులు ఎవరైతే ఉన్నారో వీరు ధర్మాన్ని స్థాపించినటువంటి వాళ్ళు చేయరు. ఋషులు, మునులు, ఈ పీఠాధిపతులు, మహామండలేశ్వరులు వీళ్ళు కూడా తెలియదు. పుణ్యాత్మలు, మహాత్మలు, సాధారణాత్మలు ఎవ్వరికి కూడా తెలియదు. అంటే దేహదారులు ఎవరికి కూడా ఈ కర్తవ్యము వాళ్ళ పరిధిలో లేదు అన్న సంగతి గుర్తించాలి. అది కేవలం ఆ కర్తవ్యం భగవంతుని యొక్క దివ్య కర్తవ్యము కేవలం మనము ఆధ్యాత్మిక కోణములో అర్థము చేసుకున్నప్పుడు మాత్రమే మనకి స్పష్టమవుతుంది. ఏమిటంటే ఆ దివ్య కర్తవ్యము? దేహాభిమాని స్థితిలో ఉన్నటువంటి మనుషులను ఆత్మాభిమాని స్థితిలోకి తీసుకుని వచ్చే పని చేస్తారు. అర్థమైందండి? The body consciousness అక్కడ నుండి సోల్ కాన్షియస్నెస్ లోకి తీసుకొని వస్తాడు. ఇదే ప్రాథమిక మూల సిద్ధాంతం మన భగవద్గీతలో ఇప్పటి వరకు చర్చించుకున్న విషయం కూడా ఇది ఒకటేనండి. ప్రాథమిక మూల సిద్ధాంతం, నిన్ను నీవు తెలుసుకోలేనంత వరకు నన్ను తెలుసుకోలేవు. ఈ యొక్క విషయాన్ని ఎవరైనా చెప్పారు ఇప్పుడు కొంచెం? ఎవరు చెప్పలేరు. అది భగవంతుడి యొక్క దివ్య కర్తవ్యము. ఈ రోజున మనుషులు ఇంత ఇన్ని రకాలుగా పూజలు, ప్రార్థనలు, అభిషేకాలు, ఆరాధనలు, తీర్థయాత్రలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు, జాగరణలు ఎన్ని చేసినప్పటికీ గుడులు, గోపురాలు, మందిరాలు, మసీదులు, గురుద్వారాలు, బౌద్ధ దేవాలయాలు, అన్నదానాలు, వస్త్రదానాలు చేసినప్పటికీ కూడా ఏ కోణంలో మనం అర్థం చేసుకున్నా కూడా అర్థమవుతుంది అంటే దేహాభిమానం నుండి ఆత్మాభిమాని స్థితిలోకి ఎవరు తీసుకొని రాలేకపోయారు. అందుకనే చూసారా, పతిత పావనుడు అంటున్నాం మనం. పతితమైనటువంటి మనుషులు, పతిత ఆత్మలు పావనంగా తయారు చేసే దివ్య కర్తవ్యం కూడా ఇప్పటి ఎవరు చేయలేదు.
గంగా నదిలో మునిగినప్పటికీ కూడా పతితులు పావనంగా అవ్వలేదు. కుంభమేళాలో మునకలు వేసినప్పటికీ కూడా పతితులు పావనం అవ్వలేదు. మనకు ఆ సిగ్నల్స్ కనపడాలి, వీళ్ళు పతితుల నుంచి పావనం అయిపోయారండి, ఈ ప్రపంచం అంతా స్వర్గతుల్యంగా అవుతోంది, పరస్పరము గౌరవించుకుంటున్నారు, అందరిలో దివ్య గుణాలు ఆ విధంగా వస్తున్నాయి, ఈ అవగుణాలు పోతున్నాయి, విషయ వికారాల వలయం నుండి మనుషులు బయటకు వస్తున్నారు. ఇటువంటి ఆలోచన రావాలి కదా, ఇటువంటి మనకు కనపడాలి కదా. అంటే ఈ కర్తవ్యం భగవంతుడు అంటున్నాడు, నేను తప్ప ఇంకా ఎవరు చెయ్యలేరు. ఎందువలనంటే నేను నిరాకారుడిని, జ్యోతి స్వరూపాన్ని, ఈశ్వరుడిని, పరమాత్మని, భగవంతుడిని నేను ఒక్కడినే. అందుకని ఏం చెప్పాడు? సర్వధర్మాన పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు. ఇప్పుడు ఇన్ని లక్షల మందిలో ఈ చైతన్యాన్ని తీసుకొస్తున్నాడు. ఒక్క పరమాత్మ మాత్రమే ఈ కర్తవ్యాన్ని ఎందుకు చేస్తారు, ఎలా చేస్తున్నారు అంటే వారికి మాత్రమే దేహము లేదు కాబట్టి వారు త్రిగుణాలకు అతీతుడు, ద్వంద్వాలకు అతీతుడు, ఈ యొక్క దేహానికి అతీతుడు, ప్రకృతికి అతీతుడు, అవగుణాలకు అతీతుడు, సదా పావనంగా ఉంటాడు. సదా పావనంగా ఎవరైతే ఉంటారో వారు మాత్రమే మనుషులని, పతితమైనటువంటి మనుషుల్ని పావనంగా చేసేటువంటి ఆ యొక్క దివ్య కర్త కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు ఆ యొక్క హోదా వారికి మాత్రమే ఉంటుంది, ఎవరికి ఉండదండి. అంటే ప్రాక్టికల్లోకి రావాలి మనం, ఈ మూఢత్వం నుంచి బయటపడాలి, బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవాలి. కరెక్టే కదా? ఇప్పటి వరకు ప్రపంచం ఎందుకు దిగజారిపోతా ఉంది ఇంతలాగా భక్తి చేస్తున్నప్పటికీ కూడా? ఇదనమాట విషయం. ఈ ఆధ్యాత్మికతలోనే మనకు అర్థమవుతుంది. ఆత్మజ్ఞానం ద్వారానే ఆత్మ పునీతమవుతుంది, ఆత్మ పునీతమవుతుంది, ఆత్మలో దివ్య గుణాలు చేరతాయి, పరమాత్మతో కనెక్ట్ అవుతాము. రాజయోగ ప్రక్రియ ద్వారా సంస్కార పరివర్తన జరుగుతుంది, పరస్పరం గౌరవిస్తాము. ప్రపంచంలో ఉన్న తోటి సోదరాత్మలందరికీ సేవ చేయడానికి జీవితాన్ని అంకురార్పణ చేస్తాం, జీవితాన్ని అంకితం చేస్తాం. మిగతా ఎందుకంటే మిగతా విషయాలను కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇంకా ఏ విషయాల్లో మనం దూరిపోయామో, పూర్తిగా పీకల దాకా దూరిపోయామో దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు, దానివల్ల అధోగతి పాలవుతున్నాను నేను, నాకు నేనే నష్టపరుచుకుంటున్నాను అన్న విషయం మనకి స్పష్టమవుతుంది అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం, మెల్లిగా ఊబి నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ ఊబిలో దూరకుండా ఏ మార్గం అయితే భగవంతుడు భగవద్గీత ద్వారా ఆధ్యాత్మిక దృష్టికోణంలో చెప్తున్నాడో, ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మ యొక్క జ్ఞానము, పరమాత్మ యొక్క జ్ఞానము, సృష్టి చక్రం యొక్క జ్ఞానము, కర్మల గుహ్యగతి ఇవన్నీ చెప్తుంటే మనం ఇవన్నీ విడిచిపెట్టి దీన్నన్ని తేలిగ్గా తీసుకుని మన జీవితాన్ని ఉన్నతంగా శ్రేష్టంగా ఈ విధంగా చెయ్యనటువంటి విషయాన్ని పట్టుకుని మన జీవితాన్ని గడిపేయటం అనేది ఒక్కసారి ఆలోచించండి, ఎంతవరకు అది మనకి కరెక్టు. యక్ష ప్రశ్న నంబర్ ఇరవై పంతొమ్మిది మనం చర్చించుకున్నాము, ఇది ఇప్పుడు ఇరవైలోకి వచ్చామండి.
ప్రయాణం చేయగలుగుతామో, ఎన్ని ప్రశ్నలు మనకు అందుబాటులో ఉంటాయో గూగుల్ ద్వారా, చాట్ జీపీటీ ద్వారా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మరీ మరీ చెప్పడం జరుగుతుంది మీకు, శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక దృష్టికోణంలో అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే సర్వశాస్త్రాల సారము వాళ్ళ గుప్పిట్లోకి వస్తుంది. మిగతా వాళ్ళు కేవలం వాళ్ళు ఏమేమి చేసిన పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారం, దానివల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? ఆ సమయం మాత్రమే కాస్త మీకు ఆంతరికంగా మీకు ఏదన్నా ఆనందం కలగవచ్చు, కాస్త శాంతి అనుభవం చేయొచ్చు, అంతేకాని సదాకాలికంగా స్థాయిగా మీరు చేసుకోలేరు. ఒక్కసారి వినండి, యక్ష ప్రశ్న ఇరవై ఏమన్నాడండి? కిం క్షమ అన్నాడు. ఏమిటి క్షమ అంటే? ఏమిటి క్షమ? ఏది క్షమ? దేనిని మనం క్షమ అంటాము? చూసారా, క్షమించే గుణం అంటే ఏమిటి అనేది అడిగితే యుధిష్ఠిరుడు అని ఏం చెప్పాడండి? క్షమ ధర్మము అన్నాడు. క్షమ అనేది ధర్మం అంట. అది ఏంటో మనకు అర్థమవుతుంది. అర్థమైందండి? క్షమ అంటే ధర్మ మార్గంలో నడవడం అంటే ఏంటి? ఇక్కడేమి ఇచ్చాడు? ముఖ్యంగా మనకి మనకి అనారోగ్యం రావటము, అరుచుకోవటం ఇవన్నీ దీనివల్ల చూస్తే, అందుకని ఏమన్నాడు ఇక్కడ? క్షమ అంటే కోపోద్రేకాన్ని అదుపులో పెట్టుకోవడము. కోపోద్రేకం, ఉద్రేకం, అహంకారం, నేను చాలా గొప్పవాడు, వాడేంటి నా మీద అరవటం ఏంటి, వాడు అంతా చూస్తాను డామ్ డూమ్ డూమ్ అంటాడు, వీడికి బీపీ షుగర్ వచ్చేస్తే చచ్చిపోతాడు తొందరగా. వంద సంవత్సరాలు బ్రతకాల్సిన మనిషి అరవైకో నలభైకో యాభైకో డామ్ అని. చూడండి, ఇన్ని రకాల ఆసుపత్రులు సర్వే అవుతున్నాయండి. కొన్ని లక్షల కోట్లు వాళ్ళు గడిస్తున్నారు ఆసుపత్రులు వాళ్ళు. ఇవాళ లక్షల కోట్లు, ఇంకా ఎక్కువే. ప్రపంచమంతా ఆసుపత్రులు, సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ, ఏవో చాలా డూపర్ స్పెషాలిటీ పెట్టుకుంటూ కూర్చుంటే దానివల్ల ఏమి సంకేతం అండి? ప్రతి ఒక్కడు అనారోగ్యం పాలవడానికే పనిచేస్తున్నాడు అన్న సంగతి గుర్తు. అందుకని కోపోద్రేకాన్ని అదుపులో పెట్టుకోవడమే క్షమించడం అంటే అదంట. దానికి ఏమిచ్చాడు? సరళమైన వాక్యార్థం. క్షమించే గుణమే నిజమైన ధర్మము. ధర్మం అంటే ఊరికనే ఏదో నా హిందూ ధర్మం అండి, మీరు ఇస్లాం ధర్మం అండి, పలానా క్రైస్తవ ధర్మం, ఇది కాదు. ధారయతే ఇది ధర్మ అన్నాడు కదా, ధారణ చెయ్యాలి. నీవు ఏ మార్గం అయితే నువ్వు అర్థం చేసుకున్నావో, బైబుల్ అర్థం చేసుకున్నావా, భగవద్గీత అర్థం చేసుకున్నావా, బ్రహ్మసూత్రాలా లేకపోతే ఫలానా చేసుకుంటే దానిలో ఉన్న సారాన్ని గ్రహించి నీవు ఆచరణలో పెట్టావా? పెట్టకపోతే దానివల్ల ఉపయోగం లేదు. నీ యొక్క ఆత్మని శుద్ధి చెయ్యదు, నువ్వు స్వర్గంలోకి అడుగు పెట్టలేవు.
క్షమించే గుణమే నిజమైన ధర్మము, ప్రతీకారము కాదు. అనుగ్రహము, ఓర్పు, శాంతి ఇవే క్షమ. పర్వాలేదండి, మనం ఇదివరకు కూడా మనం ఉపనిషత్తుల సందర్భంలో క్షమ అని వచ్చింది అక్కడ. అప్పుడు మనం చర్చించుకున్నప్పుడు ఏం చెప్పుకున్నామండి, ఎవరైనా మనిషిని మనం ఈ విధంగా చూపిస్తున్నాము అంటే, నాయనా నీలో ఈ లోపం ఉన్నది అని చూపిస్తున్నామంటే ఈ నాలుగు వేళ్ళు నా లోపాన్ని చూపిస్తుంది. నాయనా నీలో గొప్ప చాలా చెత్త ఉంది నీలో, అందుకనే వాడిని నువ్వు క్షమించలేకపోతున్నావు, వాడు ఈ విధంగా ఉన్నాడు, ఈ విధంగా చెత్తవాడు, వీడు మంచివాడు కాదు అని చెప్తున్నావు, కానీ నువ్వెంత మంచివాడివి. అనుగ్రహము, ఓర్పు, శాంతి ఇవే క్షమ. ఎవరైనా తప్పు చేసినప్పుడు వెంటనే కోపముతో స్పందించకపోవడం క్షమ. వెంటనే రియాక్ట్ అయిపోతాం అంటాం. అంటే దేహాభిమానం అంటే దేహ అహంకారం అంటాం కదా, ఇగో అంటారు ఇంగ్లీష్లో. ప్రతీకార ప్రతీకారము తీర్చుకోవాలి అని అనుకోకపోవడం, అనుకోవడం కాదు, పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఈ అంటే జ్ఞానం ఏం చెప్తుందంటే వాడు కూడా పరమాత్మ సంతానం, నాకు ఆత్మపరంగా సోదరుడు అవుతాడు. అర్థమైందండి? పర్వాలేదు, వాడికి అజ్ఞానంలో ఉన్నాడు, దేహభ్రాంతిలో ఉన్నాడు, పాపం అవస్థపడుతున్నాడు, ఏదో తప్పుగా అన్నాడు, భలే నాకేం నాకు ఆత్మకు అంటుకోలేదు, శరీరానికి టచ్ అయింది, నేను విడిచిపెట్టేశాను, పరమాత్మను చెప్పాను, ఆ ఆత్మకు కూడా పరమాత్మ జ్ఞానం అందాలి, వాడు కూడా మంచిగా మారాలి, వాడు కూడా సత్యయుగంలోకి రావాలని సో భావన పెట్టుకుంటున్నాను. అర్థమైందండి? అందుకని ఏమన్నాడు ఇక్కడ, ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకోకపోవడం, మనస్సును శాంతిలో ఉంచడము. తప్పులో పడిన వాడు, చూడండి ఎంత బాగా చెప్పాడు, తప్పులో పడిన వాడు బలహీనుడు అని అర్థం చేసుకో. నన్ను అరుస్తున్నాడంటే వీక్గా ఉన్నాడు, ఇంటర్నల్ పవర్ లేదు, ఆంతరిక శక్తి లేదు, ఏదో పాపం తను అనుకున్న పద విధానం నడుస్తున్నాడు, తను అనుకున్న విధానములో ఆంతరిక శక్తి ఉత్పన్నము కావటము, ఉత్పత్తి కావటము లేదు. బాహ్య శక్తి అంటే మనం తింటే వచ్చేది, ఏదైనా జ్యూస్ తాగితే కొంత శక్తి, టీ తాగితే కొంత శక్తి, అన్నం తింటే శక్తి, ఇది అది బాహ్య శక్తి కాసేపు ఒక గంట రెండు గంటలే ఉంటుంది. కానీ ఆంతరిక శక్తి సదాకాలికం, ఎందుకంటే ఆత్మ నుంచి వస్తుంది ఆంతరిక శక్తి. ఆత్మ అవినాశి, ఈ శక్తులు కూడా అవినాశి. ఎప్పుడైతే కాన్స్టెంట్గా నేను ఆత్మని, దేహము నాది అన్న అభ్యాసంలో పడ్డామంటే ఆటోమేటిక్గా మీ యొక్క శక్తి, ఆంతరిక శక్తి పెరుగుతుంది. తప్పులో పడిన వాడు బలహీనుడు అని అర్థం చేసుకోవడం, ఇదే క్షమ. లోతైన సాంప్రదాయం అర్థం అనేదో ఇచ్చారు. క్షమావృత్తిరయోపేత దేవతానాం సదాగతి వేదశాస్త్రాలు చెప్తున్నాడు క్షమ క్షమ గురించి. వేదాలు తీసుకున్నప్పుడు కూడా మనం చర్చించుకుందాం ఇవన్నీ కూడా. వేదాలు కూడా నేను చర్చిస్తాను, వేదాలు చర్చిస్తాను, బ్రహ్మసూత్రాలు చర్చిస్తాను. మీరు ఏదన్నా ఒక శాస్త్రం చెప్పండి, దాన్ని చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అన్నిటి యొక్క సారము కేవలం గీతా విషయాలు మాత్రమే వస్తాయి, ఇంకా వేరే విషయాలు రావు. ఇప్పుడు మనకి నిరూపణ అవుతుంది కదా, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, ఏం ఇంకా యక్ష ప్రశ్నలు ఏం చెప్తున్నాయి, ఇవన్నీ అవే చెప్తున్నాయి కదా, ఆత్మ గురించి ఆత్మ గురించి.
వేదశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే క్షమావృత్తి రయోపేత దేవతానాం సదాగతి అంటే ఇక్కడ ఏమిచ్చాడు, దాని మీనింగ్ ఏమిచ్చాడండి? దాని మీనింగ్ ఏమిచ్చాడంటే దేవతలు ఎందుకు దేవతలు అయ్యారు చూసారా? దేవతలు ఊరికేనే పైనుంచి ఊడిపడలేదండి. ఇక్కడ ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మందిలోనే ఈ గుణాలన్నీ తెచ్చుకుంటే, శక్తులన్నీ తెచ్చుకుంటే, పరమాత్మ స్మృతి ద్వారా సంస్కారాలన్నీ హైయెస్ట్ లెవెల్కి తీసుకొని వెళ్తే వాళ్ళే దేవతలు. దేవతలు ఊరికేనే గాలిలోంచి రారండి. మీరేదో అనుకుంటే దేవతలు ఎక్కడి నుంచో ముప్పై మూడు దేవతలు ఉన్నారండి. ఎక్కడి నుంచి ఉన్నారు? ముప్పై మూడు కోట్ల మంది ఎక్కడి నుంచి ఉన్నారు? ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో పరమాత్మ మార్గంలో నడిచిన వాళ్ళు, పరమాత్మ చెప్పిన ప్రతి దానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆ మార్గానికి ఇచ్చి మిగతావన్నీ లౌకికము, ఈ యొక్క ఈ దేహం పట్ల వైరాగ్యాన్ని తెచ్చుకొని, ఆత్మ పట్ల రాగాన్ని పెంచుకొని, ఆత్మలో ఉన్న సంస్కారాన్ని కుండుని కడుక్కొని ముందుకు వెళ్ళేవాళ్ళు అనమాట. వాళ్ళు దేవి దేవతలు. ఏమన్నాడు ఇక్కడ? దేవతలు ఎందుకు దేవతలు అయ్యారు అంటే వారిలో క్షమాగుణం అత్యున్నతంగా ఉన్నందున. అందుకని దేవదేవతల విగ్రహాలు ఇప్పుడు ఈరోజు మనం పూజ చేస్తే కూడా ఏమంటారు, ఇలా పెడతారు కదా చేతులు, అంటే పర్వాలేదు. వాళ్ళు ఏమన్నా మీరు మీరు ఎదురుకుంటా వచ్చేదో మంత్రాలు చెప్పుకుంటూ తిడుతుంటే ముఖం కళికలు మారతాయా? అందుకని విగ్రహం రూపంలో చూపించారు, చెక్కు చెదరకుండా ఉంటే ఎప్పటికీ అదే స్థితి. అటువంటి స్థితిలో మనం కూడా ఉండాలి. జ్ఞానం, ఈ జ్ఞాన మార్గంలో ఇవన్నీ తెలుస్తాయి మనకి, ఆధ్యాత్మిక మార్గంలో తెలుస్తాయి, ధార్మికంలో తెలియదు. క్షమాగుణం అంటే కోపం వచ్చినప్పుడు అదుపులో పెట్టుకోవడము, ద్వేషము రానీయకపోవడము, ప్రతీకార వాంఛను విడిచిపెట్టడము, తప్పు చేసిన వాడిని శాంతితో చూడడము, హింసకు బదులు సహనము వహించడము. సహించండి అంటే మామూలుగా అంటుంటే సార్, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అంటే మళ్ళీ మనం ఏంట అన్ని మనం ఏంటామండి. పడ్డవాడు పడండి, ఏం పర్వాలేదు, ఎందుకంటే ఆత్మని పాడు చేసుకోకండి. వాడు ఒక మాట అన్నాడు, మీరు నాలుగు మాటలు అన్నారు, వాడు పది మాటలు అన్నారు, మీరు మీరు అరుచుకుంటున్నారు, వాడి బీపీ వచ్చింది, మీకు బీపీ వచ్చింది, షుగరు ఇవన్నీ వచ్చేసాయి, తర్వాత జీవితకాలం బాధపడాలి, ఏం లాభం ఉంది? చిన్నగా ఓకేరా, ఇలా చేయకురా, అలా చేయకురా, పర్వాలేదులే, దాందే ఉంది అనుకో వదిలేసారంటే మీరు హ్యాపీగా ఉంటారు, వాడు హ్యాపీగా ఉంటాడు. తర్వాత నుంచి వాడు ఏ తప్పైతే చేస్తున్నాడో మీ సబార్డినేట్ వాడు చేయకుండా, అమ్మ మా సార్ చాలా మంచివాడండి, లాస్ట్ టైం ఏదో గంభీరమైన పొరపాటు జరిగిన ఆయన క్షమించాడండి నన్ను, లేదండి ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మంచివాడండి, చాలా మంచివాడు అంటారు చూసారా. ఎందుకు చెప్పుకుంటారండి? వాళ్ళలో ఆ దివి డివినిటీ కనబడినప్పుడే ఆ విధంగా వాళ్ళు భావిస్తారు. భారతీయ తత్వంలోనంట క్షమా వీరస్య భూషణం అన్నాడు సంస్కృత పదం. క్షమా వీరస్య భూషణం అంటే క్షమ బలహీనుని గుణం కాదంట. ఒక పదము క్షమ అనే దాని మీద ఎంత విశ్లేషణ ఇచ్చాడో చూడండి. క్షమ అనేది బలహీనుని గుణము కాదు, నిజమైన వీరుని అలంకారము అన్నాడు. నిజమైన వీరుని అలంకారము అన్నాడు. అందుకే యుధిష్ఠిరుడు స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పాడు? క్షమ అనేది ధర్మము. గీతను చూద్దాం ఒకసారి. మనం ప్రతిదాని గీతను అని అంటున్నాం కదా, గీతలో కూడా ఏమన్నాడు? క్షమ అనేది ఒక దివ్య గుణము అన్నాడు. పదహారో అధ్యాయంలో మొదటి శ్లోకము, రెండవ శ్లోకం, మూడవ శ్లోకంలో ఇరవై ఆరు దివ్య గుణాలు ఉన్నాయి. అందులో క్షమ అన్న దివ్య గుణం ఎక్కడ ఉంది? మూడవ శ్లోకంలో ఉంది. ఒకసారి శ్లోకాన్ని వినండి.
తేజ క్షమా ధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. తేజ క్షమ, అర్థమైందండి. అదేవిధంగా పన్నెండో అధ్యాయంలోని పదమూడో శ్లోకాన్ని గమనించండి. అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమ దుఃఖ సుఖ క్షమీ. అర్థమైందండి. క్షమీ అన్నాడు. క్షమించవయ్యా, క్షమించవయ్యా, నేను క్షమిస్తున్నాను కదా. అరే మనుషులు తప్పు చేస్తే భగవంతుడు క్షమించాలి, నేను తప్పు చేస్తే ప్రతి ఒక్కడు క్షమించాలని కోరుకుంటాము. కానీ ఇతరులు తప్పు చేస్తే మాత్రం నేను క్షమించకూడదు. నేను వాడి మీద అరవాలి, పనిష్మెంట్ ఇవ్వాలి, ప్రతీకారం తీర్చుకోవాలి, వాడిని వెళ్ళగొట్టాలి, వాడి మీద నెగిటివ్ భావన పెట్టుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? నేను నా చేత ఎప్పుడు జీవితంలో ఎప్పుడు పొరపాటు జరగలేదా? అర్థమైందండి. అదేదో కథ చెప్తారు కదండి, ఏదో కథ ఉంది అది. అది ఏ పాపము చెయ్యని వాడు నా మీద రాయి వేయాలంటే ఎవడు రాయి వేయడానికి రాలేదంట. నాకేదో సడన్గా గుర్తొస్తుంది. ఏ పాపము చెయ్యని వాడు వేయాలంటే అందరూ పాపం చేశారు. మనం ఏమి అంత పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు అవతల వాడి మీద ఏదైనా చెప్పొచ్చు. మనం పూర్తిగా కుళ్ళిపోయి మనం దేహాభిమానంలో విషయ వికారాల వలయంలో కూరుకుపోయి ఉన్నప్పుడు మనం అవతల వాడిని ఏ విధంగా మనం నువ్వు తప్పు చేస్తున్నావు అన అనడానికి ఆ హక్కు ఉంటుందండి మనకి? అర్థమైందండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం మనము? క్షమ, క్షమాగుణం గురించి నేను ఇక్కడ రాసుకున్నాను పాయింట్స్. తేజ క్షమ, ఇది గీత గురించి అనుకున్నాం కదండి, అయిపోయింది. గీతలో నేను రెండు శ్లోకాలు చెప్పాను, ఇంకా వెతికితే ఇంకా ఉంటాయి. ద్రోహో అన్నాడు. అద్రో ఎవడి పట్ల ద్రోహ భావము నీకు ఉండకూడదు. దయాభూతేష అన్నాడు. దయ చూపించవయ్యా, అందరి పట్ల దయ చూపించడం అంటే అర్థం ఏమిటి? దయ చూపించడం అంటే తప్పు చేసినా క్షమించవయ్యా అని అంటాం. ఇప్పుడు ఆ విషయాన్ని మనం పక్కన పడేస్తే ఇప్పుడు తర్వాత భగవంతుని ప్రియ భక్తుడి లక్షణాల్లో క్షమ, శాంతి, ఏమన్నాడు? అద్వేష్యం అన్నాడు. క్షమ అంటే క్షమించే గుణం ఉండాలండి. మీకు పరమాత్మకి దగ్గర అవ్వాలంటే ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. God gives and forgives. ఇంకో దానికి ఏముందంటే చాలా డేంజరస్ గా ఉంటుంది. Man gets and forgets. భగవంతుడు ఇస్తాడు, మళ్ళీ ఇచ్చుకున్న దాంట్లో ఏమైనా అటు ఇటు పొరపాటు చేసి మర్చిపోయినా కూడా క్షమిస్తాడు. కానీ మనిషి తీసుకుంటాడు, మర్చిపోతాడు. Man gets and forgets, God gives and forgives. ఎంత అద్భుతంగా ఉంది. అందుకనే శాంతి అంటే ఓర్పు, సహనం, అద్వేష్య అంటే ద్వేషరహితం. ఇవన్నీ క్షమ యొక్క విస్తార రూపాలు. గీత ప్రకారము క్షమించగలిగేవాడే దేవతా సంపత్తి కలవాడు. దైవీ సంస్కారాలు ఉన్నవాడే క్షమిస్తాడండి. ఆంతరికంగా క్లీన్గా ఉండి, అన్పొల్యూటెడ్గా ఉండి, అందరి పట్ల శుభభావన, సర్వే జన సుఖినో భవంతు, అటువంటి భావన వసుదైవ కుటుంబకం నోటితో అనుకోవడం కాదండి, ఆచరించాలి.
ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి మీకు క్షమ గురించి. ఈ క్షమ అనేది చిన్న విషయం కాదంట. ఇది అహింస, పవిత్రత, శాంతి, ఆత్మస్మృతి యొక్క సమ్మేళనం. ఇప్పుడు దీనిని కొద్దిగా లోతుగా చూద్దామని చెప్పేసి క్షమాని మళ్ళీ నాలుగు భాగాలుగా చూపించాడు. క్షమ అంటే ఫస్ట్ ఆత్మస్మృతి అంట. అంటే ఈ తత్వం అనమాట ఇది. ఇప్పుడు నేను చెప్పబోయేది తత్వం. తత్వం అర్థం చేసుకుంటే మనలో క్షమించే గుణము సహజంగానే వచ్చేస్తుంది. తత్వంలోకి వెళ్ళాలి, ప్రతి దానికి తత్వంలోకి వెళ్ళండి మీరు. తత్వము అంటే ఏమిటి? అందులో ఉన్నటువంటి ఆ ప్రిన్సిపల్ అర్థం చేసుకొని నా జీవితంలో అనుభవం చేసుకో చేసుకునే లక్షణం పొందడం. ఎవరైనా నన్ను నొప్పించారు, అది ఎందుకు నొప్పిగా అనిపిస్తుంది చూడండి. ఎవరైనా నన్ను నొప్పించారంటే అది ఎందుకు నాకు నొప్పి అనిపిస్తుందంటే నేను శరీరం అని భావిస్తున్నాను, నేను ఎవరు అన్న అసలు జ్ఞానము నాకు లేదు. నేను ఎవరిని? నేను ఆత్మస్వరూపాన్ని, నేను శరీరాన్ని కాదు. ఇదే మన గీత యొక్క ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతం. ఆత్మస్మృతిలో ఉన్నప్పుడు మాటలు బాధించవు అంట. ఆత్మస్మృతిలో ఉన్నప్పుడు మాటలు బాధించవండి. ఎందుకంటే ఆత్మలో ఉన్న గుణాలు, శక్తులు మనం అనుభూతి చేస్తూ ఉంటాం నిరంతరము కూడా. చేష్టలు మనసును గాయపరచవు. ఏమైనా చేష్టలు అంటే పనికిరాని చేష్టలు. ఇతరులలోని బలహీనతలు స్పష్టంగా కనిపిస్తాయి. ఏమన్నాడండి? ఆత్మస్మృతిలో ఉన్నప్పుడు ఏంటంటే ఇతరుల్లోని బలహీనత స్పష్టంగా కనిపిస్తాయి. అంటే వాడు కోపం చేస్తున్నాడు, పర్వాలేదు, వాడికి ఇంకా ఉంది, రావణాసురుడి కంపెనీలో ఉన్నాడు, నేను రాముడి కంపెనీలో ఉన్నాను, నాకు వాడికి భేదం ఉండక్కర్లే. ఆ బలహీనతలు మనకు కనబడుతున్నప్పుడు ఏమంటే మనం క్షమించే గుణం పెంచుకుంటాం. ఆ బలహీనతలు చూసి దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని వాడి మీద చేద్దాం, వీడు వీక్గా ఉన్నాడు, వీడి మీద అరిస్తే వాడు కుళ్ళిపోతాడు, ఇలాంటి భావనలు ఉండవు. ఇతను కూడా సంస్కార బంధిత ఆత్మ అనిపిస్తుంది. సరే, సంస్కారాలకి బంధనమై బంధించబడి ఉన్నటువంటి ఆత్మ, జ్ఞానరహితంగా ఉన్నాడు కాబట్టి, ఆత్మజ్ఞానం లేదు కాబట్టి, కాబట్టి వాడిలో ఉద్రేకము, ఈ యొక్క కోపము ఇవన్నీ ఉంటాయి. ఆత్మస్మృతే క్షమాశక్తి. ఆత్మస్మృతే క్షమాశక్తి అంటే క్షమాగుణం మీకు రావాలంటే కంపల్సరీగా మీకు ఆత్మజ్ఞానం ఉండాలంటే అది భగవద్గీత ద్వారా దొరుకుతుంది, ఎక్కడ దొరకదు. నేను ఆత్మ నేను అభ్యాసం చేయిస్తారు మా దగ్గర, అర్థమైందండి. ఆ విధంగా ట్వంటీ వన్ డేస్ మీరు చేశారంటే మీలో కాస్త ప్రవహిస్తుంది, ఆ గుణాలు ప్రవహిస్తాయి. అప్పుడు మీలో చైతన్యం వస్తుంది. జడ జడం మీద ఉన్నటువంటి వైరాగ్యం తగ్గుతుంది. జడం అంటే శరీరం. రెండవది క్షమ అంటే వికారాల మీద విజయం అంట. అర్థమైందండి. కోపము అంటే దౌర్బల్యము, ద్వేషము అంటే పాప సంకల్పము, ప్రతీకారం అంటే వికారాల బలము. వికారాల బలంగా ఉన్నాయనుకోండి, కామ, క్రోధ, లోభము, అహంకార, అసూయ, ద్వేషం, ఈర్ష్య, ఇవన్నీ శత్రుత్వ భావం ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఎవడు క్షమిస్తాడు? క్షమించలేడు, అసలు ఇంపాసిబుల్ అన్నమాట.
వికారాలను గెలిచిన వాడే నిజంగా క్షమించగలడు. క్షమ అనేది బలహీనత కాదు, వికారాలపై విజయము. మూడవది, క్షమ అంటే పరమాత్మతో సంబంధము అంటున్నాడు. పరమాత్మ క్షమిస్తాడు, నేను కూడా వాడి సంతానం, టెంపరీగా ఉన్నాడు, వాడొచ్చి ఏదో ఒక మాట అన్నాడు, దాన్ని పట్టుకుని నా జీవితాన్ని పాడేసుకుంటానా? ఇప్పటి వరకు నేను ఎన్నో సంవత్సరాలుగా యోగం చేస్తున్నాను, ఆత్మశుద్ధి కోసం చేస్తున్నాను, ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, ఇది ఇది పాడు చేసుకుంటానా నేను? ఒక్క మాటతోని మొత్తం అంతా డౌన్ అయిపోతే మళ్ళీ ఎప్పుడు చేసుకుంటానండి? ఈ అప్ అండ్ డౌన్ లైఫ్ వదిలించుకుందామని కదా ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు నాలో గుణాలు మారలేదంటే ఎట్లా? అందుకని కాన్స్టెంట్గా పర్వాలేదు రండి, పర్వాలేదు, ఏం పర్వాలేదండి, ఎవరు తప్పు చేయలేదు చెప్పండి, పర్వాలేదు, ఈసారి చేయకండి. అందుకని అటువంటి వాడు సమాజంలో మంచి వాళ్ళగా గుర్తింపు. పరమాత్మతో సంబంధం. పరమాత్మ అంటే మనపై ఏం చేస్తారంటే ఎన్ని జన్మలు వికారాల్లో గడిపినా, చూడండి, ఎన్ని జన్మలు మనం వికారాల్లో గడిపినా, ఎన్ని తప్పులు చేసినా ఒక్కసారికైనా నేను నిన్ను క్షమించను అని అనడంట. అద్భుతమైన మహావాక్యం చూసారా? ఎన్ని జన్మ ఎన్ని జన్మలు వికారాల్లో గడిపినా, అరవై మూడు జన్మలు మనం వికారాల్లో గడిపాము. ఒక్క సంగమయుగంలో ఈ ఆఖరి జన్మలో పరమాత్మ వచ్చి మనకి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఎన్ని తప్పులు చేసినా ఒక్కసారికైనా నేను నిన్ను క్షమించను అని అనడు. అర్థమైందండి? పరమాత్మ యొక్క శాశ్వత గుణం ఏంటంట? అపారమైనటువంటి క్షమాగుణము. పరమాత్మ శాశ్వత గుణం. Always he forgives, forgives, forgive, forgive, forgive. ఎందుకంటే క్షమాసాగరుడు అండి ఆయన. క్షమాసాగరుడు, శాంతి సాగరుడు, ఆనంద సాగరుడు, ప్రేమ సాగరుడు, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తివంతుడు. అర్థమైంది? ప్రతి ఒక్కరికి బిడ్డ, తండ్రి బిడ్డల సంబంధం. పితాహమస్య జగత మాతా దాత పితామహ అంటున్నాం కదా. పరమాత్మతో యోగము ఉన్న ఆత్మ, పరమాత్మతో యోగములో ఉన్న ఆత్మ తనలో కూడా క్షమాగుణము ఉబికి వస్తుంది. పరమాత్మ లక్షణాలు మనకు వస్తాయి. వచ్చినప్పుడు తేలిగ్గా తీసుకుంటాం, పర్వాలేదు రండి అంటాం. ఇంకా అవసరమైతే కొంచెం టీచింగ్ ఇస్తాం, అలా కాదురా ఇలా చేయి, పర్వాలేదురే, ఇలా జరిగిపోయింది జరిగిపోయింది, ఇలా చేయి అలా చేయి అని చెప్పి కొంచెం ట్రైనింగ్ ఇస్తాం, ఎడ్యుకేట్ చేస్తాం. నాలుగో విషయం, క్షమ అంటే యజ్ఞం అన్నాడు. వికార యజ్ఞం ప్రధాన అంశము అన్నాడు. వికార యజ్ఞం అంటే యజ్ఞంలో మనం ఏదో సమిధలు అవేవో నవధాన్యాలు పాలు నెయ్యి సరిగా చేయవలసింది. కోపాన్ని బలి చేయడం, అహంకారాన్ని బలి చేయడం, అసూయ ద్వేషాలను బలి చేయడం, ఇది నిజమైన అంతరిక ఆంతరిక యజ్ఞము. ఈ యజ్ఞము జరగాలంటే ఏమిటి అవసరం అంటే, యజ్ఞం సరిగ్గా జరగాలంటే ఏమిటి అవసరం? క్షమ. ఆఖరిదాన్ని కంక్లూడింగ్ అంటే సారాంశం ఒకే ఒక్క వాక్యంగా ఏం చెప్పాడు? క్షమించగలిగే శక్తి మనసుకు శాంతి, ఆత్మకు పవిత్రత, జీవితానికి ధర్మము.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వసారాన్ని మనకు సహేతుకంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.